Hello friends, welcome to our channel. మన ఛానల్లో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించిన ప్రభుత్వ పథకాలు కానీ, వాతావరణ అప్డేట్స్ కానీ, బ్రేకింగ్ అప్డేట్స్ కానీ ఎప్పటికప్పుడు వివరాలు మీకు అందించడం అయితే జరుగుతుంది. ఎవరైతే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నారో లైక్ కొట్టండి, కామెంట్ చేయండి, అందరూ కూడా షేర్ చేయడానికి ప్రయత్నించండి. డైలీ యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ మన ఛానల్ మీకైతే అందించడం అయితే జరుగుతుంది. ఈ వివరాలకి ఇక్కడ వెళ్ళిపోయినట్లయితే శాటిలైట్ ప్రక్రియ ముగింపు, రైతు భరోసా 2026 సంబంధించి పడే తేదీలను విడుదల చేసిన ముఖ్యమంత్రి. 1 నుండి 6 ఎకరాల వారికి పడే తేదీలు, వీటికి సంబంధించిన పూర్తి సమాచారం మీకు వీడియోలో అందించడం అయితే జరుగుతుంది. ఈ వివరాలకి ఇక్కడ వెళ్ళిపోయినట్లయితే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గత కొన్నేళ్లుగా రైతు భరోసాకు సంబంధించి ఇస్తున్న విషయం అందరికీ తెలిసిందే. గతంలో బీఆర్ఎస్ పార్టీ అంటే టీఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడు కేసీఆర్ సంక్షేమ పథకాలలో రైతులకు పెద్దపీట అయితే వేయడం జరిగింది. మొదటగా 24 గంటల కరెంటు అనేది నాన్ స్టాప్గా కరెంట్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. వాటిలో భాగంగానే రైతులకు పెద్దపీట వేసిన కారణంగా రైతు భరోసా వాటికి యాసంగిలో అదేవిధంగా రబీ సీజన్లో కలిపి దాదాపు ఒక 10,000 రూపాయలు అనేటివి ఒక సంవత్సరానికి విడుదలైతే చేయడం జరిగింది. అంటే ఒక యాసంగి పంటకి 5,000 రూపాయలు, మరొక రబీ పంటకి 5,000 రూపాయలు చొప్పున ఈ యొక్క డబ్బులు అనేటివి విడుదల చేయడం అయితే జరిగింది. అయితే ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం అయితే మనకు ఎన్నికలలో ఇచ్చిన హామీలో భాగంగా మనకి ఏదైతే 6 గ్యారంటీలు ఇచ్చారో 6 గ్యారంటీలో చూసుకున్నట్లయితే మనకి రైతు భరోసాకు సంబంధించి గతంలో రైతు బంధు ఉన్న దాన్ని పేరు మార్చి rythubarosa పెట్టడం జరిగింది. గత ప్రభుత్వం 5,000 ఇస్తే మేము 1,000 రూపాయలు ఇస్తామని చెప్పి సీఎం రేవంత్ రెడ్డి గారు ఎలక్షన్ సందర్భంగా కూడా స్పష్టంగా హామీ ఇవ్వడం అయితే జరిగింది. వాటిలో భాగంగానే 5,000 రూపాయలను 6,000 రూపాయలకు మార్చి ఒక సంవత్సరానికి 12,000 రూపాయల చొప్పున అర్హుల ఖాతాలో జమ చేయడం అయితే జరిగింది. అయితే గత ప్రభుత్వంలో చూసుకున్నట్లయితే మనకి ఎన్ని ఎకరాల వరకు ఉన్నా కూడా రైతు బంధు డబ్బులు అనేటివి పడడం అయితే జరిగింది. అంటే అది వ్యవసాయ యోగ్యమైన భూమి అయినా లేదంటే కుండలు గుట్టలైనా వారికి అందరికీ కూడా డబ్బులు అయితే పడినట్టు సమాచారం. వాటిని కాంగ్రెస్ ప్రభుత్వం అయితే కొట్టివేసి ఎవరైతే వ్యవసాయం చేస్తున్నారో వారికి మాత్రమే ఒక రైతు భరోసా డబ్బులను జమ చేస్తామని కూడా పేర్కొనడం జరిగింది. మొదటగా చెప్పినట్లుగా మొదటగా కొన్ని ఎకరాల వరకు చూసుకున్నట్లయితే 1 నుండి 3 ఎకరాల వరకు కానీ లేదంటే 1 నుండి 10 ఎకరాల వరకు కానీ ఒక రైతు భరోసా డబ్బులు అనేటివి రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక రాను రాను చూసుకున్నట్లయితే ఈ యొక్క రైతు భరోసా డబ్బులను కూడా ఎవరైతే వ్యవసాయం చేస్తారో వారికి అందరికీ కూడా అంటే ఎకరాలతో సంబంధం లేకుండా అందరూ డబ్బులు అయితే జమ చేస్తూనే ఉండడం అయితే జరిగింది. అయితే దీనికి సంబంధించి కూడా రైతు భరోసా సంబంధించి ఇక పడే తేదీలో చూసుకున్నట్లయితే 2026కు సంబంధించి ఈ యొక్క పడే తేదీలను ఇప్పుడు మనకు ఈ నెలలో మున్సిపల్ ఎలక్షన్స్ సంబంధించిన షెడ్యూల్ అనేది ఎన్నికల నోటిఫికేషన్ అనేది వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక ఫిబ్రవరి 14వ తారీఖున ఎలక్షన్స్ జరుపుతామని కూడా స్పష్టంగా అర్థమవుతుంది. ఈ ఎలక్షన్ సందర్భంగా కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే మొదటగా రైతు భరోసాలకు సంబంధించి మళ్ళీ వారి ఎలక్షన్స్ గతంలో మనకు ఏదైతే ఎలక్షన్ సందర్భంగా రైతు భరోసా పెంచుతామని ఏదైతే మేనిఫెస్టోలో 6 గ్యారంటీల పథకంలో భాగంగా చెప్పినారో, సేమ్ అదే మాదిరిగా కూడా ఇప్పుడు మున్సిపాలిటీ ఎలక్షన్లో కూడా rythubarosa డబ్బులను విడుదల చేసే అవకాశాలు కూడా ఎక్కువ సంఖ్యలో ఉన్న సమాచారం కూడా రావడం జరిగింది. అయితే ఈ యొక్క రిపబ్లిక్ డే సందర్భంగా ప్లస్ అదేవిధంగా ఎలక్షన్ సందర్భంగా కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే జనవరి 26వ తారీఖున 1 నుండి 6 ఎకరాల వారికి రైతు భరోసాకు సంబంధించిన 6,000 రూపాయలు అనేటివి అర్హుల ఖాతాలో జమ చేయడం అయితే జరిగింది. ఆల్రెడీ మనం చూసుకునే ఉన్నాము, శాటిలైట్ సర్వే అనేది కొనసాగుతుంది. శాటిలైట్ సర్వే ద్వారా ఎవరైతే వ్యవసాయం చేస్తున్నారో వారికి మాత్రమే ఈ విధమైన డబ్బులు పడతాయని కూడా సమాచారం అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే కల్పించడం అయితే జరిగింది. అంటే మరి ఈ యొక్క శాటిలైట్ సర్వే అనేది ఏ విధంగా చేస్తారో మనకైతే ఇంకా ఎటువంటి ఐడియా అయితే లేదండి. ఎందుకంటే మరి అది ఏ విధంగా డీటెయిల్స్ సేకరిస్తుంది, మరి ఎవరు వ్యవసాయ యోగ్యమైన భూమి సాగు చేస్తున్నారు, వాటికి సంబంధించి ఎటువంటి అప్డేట్స్ వచ్చినా కూడా మీకు వివరాలు అయితే అందించడం అయితే జరుగుతుంది. ఒకవేళ మీకు దగ్గరలో లేకుంటే ఏదైనా శాటిలైట్ సర్వే ఏమైనా జరిగినట్లయితే ప్రతి ఒక్కరు కూడా కామెంట్ చేయండి. అదేవిధంగా మీకు రైతు భరోసా సంబంధించిన డబ్బులు పడినట్లయితే మీ యొక్క డిస్టిక్, అదేవిధంగా మీకు సంబంధించిన అమౌంట్ ఎంత పడింది, మీరు ఎన్ని ఎకరాలకు సాగు చేస్తున్నారో డబ్బులు పడినట్లయితే మరి ప్రభుత్వం ఎంతవరకు చెప్తుంది నిజమో లేదో తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా కామెంట్ చేయండి. అదేవిధంగా వీడియో కూడా అందరూ కూడా షేర్ చేయడానికి ప్రయత్నించండి. అదేవిధంగా రైతు భరోసాకు సంబంధించి ఎవరికైతే ఏమైనా సమస్యలు ఉన్నా, అదేవిధంగా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా ప్రతి ఒక్కరు కూడా మీ దగ్గర ఉన్న ఏఈఓ అగ్రికల్చర్ ఎక్స్టెన్షన్ ఆఫీస్ దగ్గరికి వెళ్ళినట్లయితే వారికి సంబంధించిన అధికారులు మీ సమస్యను పరిష్కరించే సూచన కూడా ఉండడం జరుగుతుందని సమాచారం. అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క రిపబ్లిక్ డే కానుక కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ యొక్క rythubarosa డబ్బులు అనేది విడుదల చేసే అవకాశాలు అయితే కనిపిస్తున్నట్టు సమాచారం అయితే రావడం జరిగింది. వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అయితే నిన్న జరిగిన మీటింగ్లో స్పష్టంగా తెలియజేస్తున్న సమాచారం. అయితే మరొక విషయం ఏంటంటే ఇందిరమ్మ ఇళ్ళకు సంబంధించి కూడా చాలా వరకు అందరు కూడా డబ్బులు అయితే జమ అయినాయి. అందరి ఖాతాలో కూడా ప్రతి సోమవారం రోజున ఇందిరమ్మ ఇళ్ళకు సంబంధించి నిధులను విడుదల చేస్తామని మనకు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు స్పష్టంగా తెలియజేయడం అయితే జరిగింది. అయితే వీటిలో భాగంగానే ఇందిరమ్మ ఇళ్ళు చాలా వరకు గతంలో పెండింగ్లో ఏవైతే ఇందిరమ్మ ఇళ్ళు ఉన్నాయో వాటికి సంబంధించిన అమౌంట్ అనేది కూడా విడుదల చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం అయితే కీలక నిర్ణయం తీసుకున్న సమాచారం. అయితే ఇంకా ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించి ఇంకా పూర్తి డీటెయిల్స్, అప్డేట్స్, అదేవిధంగా వాటికి సంబంధించిన ఇంకా సమాచారం అంతా కూడా మరొక వీడియోలో మీకు అందించడానికి ప్రయత్నం అయితే చేస్తాను. కాబట్టి మీరు ఎటువంటి డైలీ అప్డేట్స్ మీరు అందుకోవాలనుకుంటే ఇప్పుడే ఛానల్ లైక్ కొట్టండి, కామెంట్ చేయండి. ఇన్ఫర్మేషన్ మీకు యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ అనిపిస్తేనే సపోర్ట్ చేయడం అయితే మర్చిపోకండి. అదేవిధంగా అందరూ కూడా షేర్ చేయడానికి ప్రయత్నించండి. Thank you, thank you to all.